ఒక చిన్న దక్షిణ భారత గ్రామంలో రవి అనే రైతు ఉండేవాడు. ప్రతి ఉదయం సూర్యుడు ఉదయించే ముందే రవి తన పచ్చని వరి పొలాల వైపు నడుచుకుంటూ వెళ్ళేవాడు. తడి నేల వాసన, పిట్టల కిలకిలలు అతని ముఖంలో చిరునవ్వు పుట్టించేవి. రవి తన నేలని చాలా ప్రేమించేవాడు. వరి, చెరకు, అరటి చెట్లు నాటేవాడు. వేసవిలో ఎండ ఎంత బలంగా ఉన్నా రవి ఎప్పుడూ మొహమాటం లేకుండా కష్టపడి పనిచేసేవాడు. వర్షాలు మొదలయ్యాక అతని పొలాలు పచ్చగా మెరిసిపోయాయి. ఒక ఉదయం చిన్న చిన్న మొక్కలు గాలిలో నాట్యం చేస్తూ కనిపించాయి. రవి పంటలు అందంగా పెరుగుతున్నాయి. పంట కోత సమయం వచ్చాక గ్రామం మొత్తం కలిసి రవికి సహాయం చేసింది. బంగారు రంగులో మెరుస్తున్న ధాన్యం పొలాలు ఆనందాన్ని నింపాయి. ఆకాశం వైపు చూసి రవి ధన్యవాదాలు అమ్మ భూమి అని మనసారా చెప్పాడు. ఆ రాత్రి తన కుటుంబంతో కలిసి కూర్చొని సంతోషంగా భోజనం చేశాడు.